మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. మొత్తానికి ఎట్టకేలకండి power star Pawan Kalyan fans O G cinema అసలు ఎప్పుడు వస్తున్నా ఎప్పుడు వస్తున్నానే వెయ్యి కళ్ళతో ఆత్రంగా ఎదురు చూస్తున్న తరుణంలో మేకర్స్ ఒక సాంగ్ని అయితే ఇప్పుడు రిలీజ్ చేశారు. ఫైర్ స్ట్రామ్. అసలు ఆ లిరిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ నెక్స్ట్ హీరో సింబు గారు దాన్ని పాడి తెలుగు, తమిళ్, జపానీస్ ఏవైతే భాషల్లో అక్కడ ఉన్న వర్డ్స్ని ఈ సాంగ్లో మనం చూడొచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా సంగీతాన్ని అందించారు ఎస్ఎస్ తమన్. నెక్స్ట్ అలానే సింబు గారు కూడా ఒక మాస్ వేరియేషన్తో ఆ సాంగ్ పాడడం ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుందండి. ఎందుకంటే హరిహర వీరమల్లు మూవీ అనుకున్నంత స్థాయిలో రాకపోయినా ఫ్యాన్స్ అందరూ ఓజీ వైపే తెగ మొగ్గు చూపుతున్నారు. ఆ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎలా ఉండబోతున్నారు, ఎలివేషన్ ఎలా ఉండబోతున్నారు, కథ ఎలా ఉండబోతున్నావు, నెక్స్ట్ స్టోరీ ఎలా ఉండబోతున్నావు, నిజంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ లుక్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని మనం ఇప్పుడు చూడొచ్చు అని ఫ్యాన్స్, అసలు ఫ్యాన్సే కాదండి అటు ప్రజలు కూడా ఎంతో అంటే ఎంతో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి తరుణంలో Sujeeth దర్శకత్వంలో వస్తున్న ఈ OG movie నిజంగా ఒక హైప్ని అయితే క్రియేట్ చేసింది. ఎందుకంటే మనం ఇప్పుడు చూడొచ్చు, వచ్చిన సాంగ్ కొద్ది గంటల వ్యవధిలోనే ఎన్ని వ్యూస్ రీచ్ అయిందో మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తుంటే సినిమా మీద ఎంత ఎలివేషన్ ఉందో, అసలు హైప్ ఎలా ఉన్నదో మనకైతే అర్థమవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు విలన్ పాత్రలో ఇప్పుడు ఇమ్రాన్ హష్మీ గారు కూడా ఆయన నటిస్తున్నారు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా ఇప్పుడు ఈ సినిమాలో కూడా మనకు కనిపించబోతున్నారు. కానీ ఇప్పటి వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ ఓజీ సినిమా తర్వాత ఇంకొక డిఫరెంట్ లుక్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కనిపించబోతున్నారని ఇప్పటికే మేకర్స్ అలానే Sujeeth గారు కూడా పలు సందర్భాల్లో తెలిపారు. ఏది ఏమైనా చూడండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం చూసుకున్నాం. ఏ సినిమాకి వెళ్ళినా థియేటర్లో ఓజీ teaser అయితే వేస్తున్నారు, కొన్ని కొన్ని చోట్ల ట్రైలర్ కూడా వేస్తున్నారు. ఆ వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్ సౌండ్కి, మ్యూజిక్కి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్కి, నెక్స్ట్ అయినా ఆ టీజర్లో మనం చూసినట్టుగా ఆయన నడిచి వస్తున్న స్టైల్ని చూస్తుంటే నిజంగా సినిమా మీద ఒక హైప్ అయితే భయంకరంగా క్రియేట్ అయిందండి. కొంతమంది పంజాలాగా ఉంటుందని కొంతమంది చెప్తున్నారు, లేదు లేదు అది మొత్తం ఒక మాస్ యాక్షన్ సీ సీక్వెన్స్లో ఈ మూవీ ఉండబోతుందని ఇంకొంతమంది అయితే తెలుపుతున్నారు. ఏది ఏమైనా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ని ఈ సినిమాని మేము రిలీజ్ చేస్తున్నామని ఇప్పటికే మేకర్స్ ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. దసరా కానుకగా ఈ సినిమా అయితే రిలీజ్ కాబోతున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి సాంగ్స్ రిలీజ్ చేస్తారు, ఎలా ఉంటుంది అనేది కూడా మనం అయితే చూడాలి. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ప్రాజెక్ట్ని కూడా చేపట్టారు. అటు రాజకీయాల్లోనూ అటు సినిమాల్లోనూ రెండు బ్యాలెన్స్ చేస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన అయితే బిజీ స్కెడ్యూల్ లైఫ్లో ఆయన ఫిక్స్ అయితే చేసుకున్నారు. సో మొత్తానికి ఏంటంటే ఈ ఓజీలో ఫైర్ స్ట్రామ్ ఏదైతే వచ్చిందో తెగ హైప్ అయితే క్రియేట్ అయిందండి. ఎందుకంటే మనందరూ గతంలో కొంతమంది కామెంట్ చేశారు, తమన్ గారు మ్యూజిక్ అంటే ఎవరెవరో కాపీ కొడతారు, నెక్స్ట్ ఎవరో ట్యూన్స్ని హమ్ చేస్తారని గత గత ఆరోపణలు వచ్చిన క్రమంలో అఖండ నుంచి ఆయన ఎలివేషన్ అయితే మారిపోయింది. ఎప్పుడైతే అఖండ వన్ సినిమాలో ఆయన ఇచ్చిన మ్యూజిక్తో నిజంగా తమన్ గారు ఒక ఆయనకంటూ ఒక హైప్ బ్రాండ్ అయితే ఏర్పరచుకున్నారు తమన్ గారు. ఇప్పుడు ఓజీ చూసినట్టయితే రెండోసారి మరొకసారి కూడా ప్రూవ్ చేయబడింది ఏంటంటే తమన్ గారు మ్యూజిక్తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కరెక్ట్గా సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉంటాయని మొత్తానికి మార్కులు అయితే కొట్టేశారు. ఏదేమైనా అటు మేకర్స్, నెక్స్ట్ ఆడియన్స్ కూడా ఇప్పటికే ప్రకటించారు. ఆడియన్స్ సైతం కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఇంకా సినిమా ఎప్పుడు వస్తున్నా వస్తున్నా అని. సో చూడాలి ఇప్పుడు, ఎందుకంటే హరిహర వీరమల్లులో ఈయన పీడియాట్రిక్ మూవీ తీసిన కొంచెం డిఫరెంట్ గెటప్లో కనబడిన ఓజీలో మాత్రం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టైల్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఉన్నారు. సో ఇంకా కథ ఎలా ఉండబోతున్నో, నెక్స్ట్ ఇతర ఇతర ఏంటి అనేది తెలియాలంటే let's wait and see. So ఇప్పుడు ఏదైతే ఫైవ్ స్ట్రోమ్ ఏదైతే సాంగ్ అయితే రిలీజ్ అయిందో ఎలా ఉందనేది మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది? నిజంగా ఓజీ మీద అంత హైప్ నిజంగా రికార్డ్ ఏమైనా బ్రేక్ చేయబోతున్నా? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ వీడియో కింద ఉన్న కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను ఛానల్.